హార్టికల్చర్ పెట్టుకోవాలనే చిన్న చెట్లు 5 ఎకరాల లోపే ఉండాలి. కానీ మన దాంట్లో ఏమి ఇచ్చినా 5 ఎకరాల లోపు ఉండాలి రేషన్ కార్డు. లో భూసార సంరక్షణ కందకాలు తవ్వడం, రైతుల భూముల్లో గడ్డి పెంపకం, 5 ఎకరాల లోపు ఉంటే రైతుల భూముల్లో గడ్డి పెంపకాలు కూడా గవర్నమెంట్ ఎకరా కింద అనేది ఇస్తుంది. మీ భూమిలో మీరు షెడ్ల నిర్మాణం, కోళ్ళ షెడ్ల నిర్మాణం, పశువుల షెడ్ల నిర్మాణం, ఇవి కావాల్సిన వాళ్ళు కూడా పశువుల డాక్టర్ ఉంటే మీకు సంబంధించి ఆడ అప్లై చేసుకోవచ్చు. ఎవరున్నా కూడా.
ఉండాలి, అయ్యే ఇంపార్టెంట్.
పట్టు పురుగుల షెడ్ల నిర్మాణం, ఈ రెండు టైపులు ఉన్నాయి, 50 ఇంటూ 20, 30 ఇంటూ 20. ఎంఐ ట్యాంకులు అంటే ఎక్కడన్నా కుంట మాదిరి ఉంటుంది చూడు, దాంట్లో పొడిగి తీత కానీ కొత్త కుంటలు ఏదన్నా తొగాలన్నా మన దాంట్లో అవకాశం ఉంది. ప్రభుత్వ సంస్థల్లో సరిహద్దు కందకాలు, ప్రభుత్వ భూమి ఉంటుంది, ఇది ప్రభుత్వ భూమి అనుకో, దీని చుట్టుకారం 1 మీటర్ పొడవు, 1 మీటర్ వెడల్పు, 1 మీటర్ లోతు, ఎవరు ఆక్రమించకుండా, ప్లస్ కూలీలకు పని ఉంటుంది. అది వ్యక్తిగత భూముల్లో పళ్ళ తోటల పెంపకం అంటే హార్టికల్చర్, ఇదే సీనా చెట్లు పెంచుకునేది, పూల తోటల పెంపకము, మల్బరీ తోటల పెంపకము, పండ్ల మొక్కల నర్సరీలు ఏదన్నా పెట్టుకోగలిగితే గవర్నమెంట్ సాయం ద్వారా పెట్టచ్చు. ఆ నర్సరీ ద్వారా వచ్చిన మొక్కలను మండలం అంతా పంచుతారు. కానీ మొక్కలు పెంచినందుకు మీకైతే ఉంటుంది. మునగ నర్సరీలు, టేకు ఇతర అటవీ జాతి మొక్కల నర్సరీలు, ప్రభుత్వ సంస్థల్లో మొక్కల పెంపకము, గ్రీనింగ్ ఆఫ్ హిల్లాక్స్, కొండల ప్రాంతాల్లో మొక్కల పెంపకం. కొండ ఏం లేదు కదా మీకు ఇక్కడ, మీ ఏరియా కొండ లేదు. రోడ్లకు ఇరువైపులా మొక్కల పెంపకం పెట్టుకోవచ్చు, రోడ్లు ఎన్ని రోడ్లు ఉన్నా పెట్టుకోవచ్చు. కెనాల్ గట్లపైన మొక్కల పెంపకము. కమ్యూనిటీ భూమి అంటే గవర్నమెంట్ భూముల్లో బ్లాక్ ప్లాంటేషన్ చెట్లు నాటుకోవచ్చు. ఒక 4 ఎకరాలు కానీ, 5 ఎకరాలు కానీ, 2 ఎకరాలు కానీ ఉంటే. పంట కాలువల్లో పూడిక తీయుట, ఇరిగేషన్ కాలువల్లో పూడిక తీయుట, పెద్ద కాలువలు డ్రైనేజీలో పూడిక తీయుట, మైనర్ డిస్ట్రిబ్యూటరీ కాలువల్లో పూడిక తీయుట, ఫీడర్ ఛానల్ ఫీడర్ కాలువలో పూడిక తీయుట. ఇవి కాకుండా ఇంకా కొన్ని సీసీ డ్రైన్స్ ఏమన్నా కావాలన్నా రాసియచ్చు. బీటీ రోడ్స్ అంటే గ్రావెల్ రోడ్స్, గ్రావెల్ రోడ్స్ ఏమన్నా ఉన్నా రాపియచ్చు. క్యాటిల్ షెడ్స్ అంటే దాంట్లో వచ్చినాయి, కవర్ అయినాయి ఆల్రెడీ చెప్పినా కదా. హార్టికల్చర్ చెప్పినా, బ్లాక్ ప్లాంటేషన్, ఫారం పాండ్స్ అంటే గుంతలు.
గ్రామ పెద్దలకు మరియు ఉపాధి హామీ స్టాఫ్కి మరియు మా స్టాఫ్కి మరియు స్వయం సహాయక బృందాలకు, అంగన్వాడీలకు, మీడియా ప్రజలకి, గ్రామ ప్రజలకి అందరికీ నమస్కారం అండి. 2024-25 సంబంధించిన ఉపాధి హామీ పనుల గుర్తింపు గురించి మనకు ఉపాధి హామీ పథకం ఎన్ఆర్ఈజీఎస్ వారు వచ్చినారు. వారు మీకు ఉపాధి హామీ పనుల గుర్తింపు గురించి మీతో చర్చిస్తారు. మీకు ఏమైనా సందేహాలు ఉంటే వాళ్ళు అడగచ్చు. మీకు ఇప్పుడు గౌరవనీయులైన ఉపాధి హామీ శేషావళి గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చెప్పండి సార్.
అందరికీ నమస్కారం అన్న. నా పేరు శేషావళి, టెక్నికల్ అసిస్టెంట్, ఉపాధి హామీ పథకము. మనకు గత 2-3 ఏళ్ళ ఉండి ఉపాధి హామీ పథకంలో మీ ఊళ్ళో పని చేయలేదన్నమాట.
చేయలేదు.
పని చేసుకోవడానికి ప్లేసులు కావాలి. ప్లేసులు కావాలంటే కొత్తగా వర్కులు నేను చదివి వినిపిస్తాను. మీకు ఏదైనా అవకాశం ఉంటే చెప్తే కనుక ఎస్టిమేట్ వేసి పంపిస్తాము. వచ్చిన తర్వాత మీ గ్రామ పంచాయతీకి ఒక మంచిని పెట్టుకోవాలా ఫీల్డ్ అసిస్టెంట్గా. ఫీల్డ్ అసిస్టెంట్గా అంటే ఇప్పుడే పేరు రాదు. 2500 మ్యాండేట్ చేసిన తర్వాత పేరు వస్తుంది. 2500 మ్యాండేట్ చేయడానికి ఒక మంచిని చూసుకొని, ప్లస్ ఈ వర్కులన్నీ ఏమేమో నేను చదివి చూపిస్తున్న దానిలో మీకు బాధ్యత ఉండేటి ఏదైనా చెప్తే ఎస్టిమేట్ వేసి పంపిస్తాం. శాంక్షన్ అయ్యి వచ్చిన తర్వాత ఉపాధి హామీ కూలీల ద్వారా పని చేపిస్తాం.